Super star Mahesh Babu కథానాయకుడిగా రాజమౌళి దర్శకత్వంలో SSMB 29 తెరకెక్కబోతున్న సంగతి తెలిసిందే. ఇదొక అడ్వెంచర్ థ్రిల్లర్. ఈ కథ అంతా దాదాపు అటవీ నేపథ్యంలోనే సాగింది. గ్లోబ్ ట్రాంటింగ్ అంటే యాక్షన్ అడ్వెంచర్ సినిమా అని అర్థం. ప్రపంచమంతా రిలేట్ అయ్యే కంటెంట్ అందులో ఉంటుంది. అంటే ఇది పాన్ ఇండియా సినిమా కాదు, పాన్ వరల్డ్ మూవీ. ప్రపంచంలో రకరకాల అడవుల్లో ఈ సినిమా చిత్రీకరణ జరుగుతోంది. అందుకే రాజమౌళి మొదటిసారి శిఖరంపై షూటింగ్ మొదలుపెట్టారు. ఆ తరువాత కెన్యా, సౌత్ ఆఫ్రికా అంటూ రకరకాల పార్కులు, అడవుల్లో చిత్రీకరణ జరుపుతున్నారు. ఇంకా సినిమా పూర్తయ్యే లోపే ప్రపంచంలో ఇంకెన్ని అడవుల్లో షూటింగ్ చేస్తారు అన్నది సస్పెన్స్. అమెజాన్ అడవుల్లో కూడా చిత్రీకరణ ఉంటుందని ప్రచారంలో ఉంది. ఇలా ఓవైపు వాస్తవ ప్రదేశాల్లో చిత్రీకరణ జరుపుతూనే మరోవైపు అవసరమైన భారీ సెట్లు కూడా వేస్తున్నారు. అందుకు కోట్ల రూపాయలు ఖర్చు చేస్తున్నారు. సెట్స్ విషయంలో రాజమౌళి ఎక్కడా రాజీ పడరు. వాటికే కోట్లు వెచ్చిస్తూ ఉంటారు. ప్రస్తుతం ప్రతిష్టాత్మకంగా కాశీనగరం సెట్ని నిర్మిస్తున్నారు. కొన్ని నెలలుగా ఈ సెట్ నిర్మాణ పనులు కూడా జరుగుతున్నాయి. సినిమాలో కీలక సన్నివేశాలు ఇందులో చిత్రీకరిస్తున్నారు. ఇందులో ప్రధాన తారాగణమంతా పాల్గొంటుంది. అయితే SSMB 29కి సంబంధించిన ఓ ఇంపార్టెంట్ న్యూస్ ఇప్పుడు బయటకు వచ్చింది. ఈ కథకు ఇన్స్పిరేషన్ ఎవరో తెలిసిపోయింది. ఇతని పేరు విల్బర్ స్మిత్, ప్రఖ్యాత నవల రచయిత. దక్షిణాఫ్రికా చరిత్ర, అక్కడి అడవులు, ఆ అడవుల్లో దాగిన సాహస కథల్ని నవలలుగా రచిస్తూ ఉంటారు. జాంబియాలో పుట్టిన స్మిత్ దక్షిణాఫ్రికాలోనే పెరిగాడు. 1964లో ఈయన రాసిన when the lion speed అనే నవల ద్వారా అంతర్జాతీయ ఖ్యాతిని సంపాదించాడు. ఒక కుటుంబానికి సంబంధించిన ఒక కుటుంబ కథను కోర్ట్ బల్లాటైర్ ఈజిప్టియన్ అనే నవల రూపంలో రూపొందించాడు. సిరీస్గా వచ్చిన ఈ నవలలు విశేష ఆదరణ లభించింది. తన 88వ ఏట 2001లో కేప్ టౌన్లో మరణించాడు విల్బర్ స్మిత్. హిస్టారికల్ ఫిక్షన్ని రచిస్తాడు కాబట్టి ఈయన రచనలంటే రాజమౌళికి చాలా ఇష్టం. ఇతని నవలల ఆధారంగా కథను తయారు చేశామని తండ్రికి తెలియజేశారంట జక్కన్న. SSMB 29 షూటింగ్ను దక్షిణాఫ్రికా అడవుల్లో చిత్రీకరించడానికి కారణం ఇదే. విల్బర్ స్మిత్ రచనలతో పాటు మరికొన్ని ఇతర పుస్తకాల ఆధారంగా విజయేంద్ర ప్రసాద్ ఈ కథను తయారు చేశారు.